Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 2 BHK independent house సేల్కి వచ్చిందండి. ఇండ్ల మధ్యలో ఉంటుంది, మంచి కాలనీలో ఉంటుంది. 133 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. So near by schools and shopping malls, colleges, Warangal highway అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. నియర్ బై బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే 20 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి హౌస్ వచ్చేసి. 2 BHK house అండి. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. 85 lakhs చెప్తున్నారండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా హైవేకు దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో టోటల్గా ప్రజెంట్ మనం చూస్తున్న హౌస్ వచ్చేసి 133 square yard, 3 years old house అండి. 85 lakhs చెప్తున్నారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.